ఈ ఫిష్ పులుసు కోసం ముందుగా నేను ఇక్కడ కిలోన్నర చేప వరకు తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు చక్కగా మ్యారినేట్ చేసుకుందాం. దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఇది నానిన తర్వాత చింతపండు గుజ్జుని తీసుకొని పక్కన పెట్టుకుందాం. 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని పెద్ద ముక్కలుగా తరిగేసుకోవాలి. మీడియం సైజ్ టమాటోలు, అల్లం, వెల్లుల్లిపాయ ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మెంతులు, కాస్తంత ఉప్పు, పసుపు ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుందాం. ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయలన్నీ ఇందులో వేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఈ పేస్ట్ అంతటిని ఇందులో వేసుకుందాం. 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. గరం మసాలా పొడి, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు మొత్తాన్ని ఇందులో వేసుకుందాం. వాటర్ కూడా పోసేసుకుందాం. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలన్నింటినీ విడిచిపెట్టేసుకుందాం. కాస్తంత పచ్చి కరివేపాకు, 2 చీలిన పచ్చిమిరపకాయలు, కాస్తంత కొత్తిమీర. దీన్ని సర్వ్ చేసుకొని తింటూ ఉంటేనండి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.